U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఈ కేసు వల్ల ఆ అమ్మాయి జీవితం నాశనం అయిపోతుంది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని మనం ప్రమోట్ చేయకూడదు. ఇలా నేను బయటకు వచ్చినందువల్ల నాకు వచ్చే అవకాశాలు పోతాయి, ఈ దీనివల్ల నాకు ఆ, ఇంకా బ్యాడ్ నేమ్ రావడంతో నేను అసలు ఇండస్ట్రీ నుంచే వెళ్ళిపోతాను, ఇటువంటి ఒక భయం పెట్టుకోకూడదు. మనకి ఆ అమ్మాయి వర్క్ టాలెంట్ తెలుసు, ఆ, తన she's quite young, she will go forward, we we're wishing her. అది ఎలా ఈ కేసు ఎటువైపు మనం ఇచ్చినా కూడా ఆ అమ్మాయి టాలెంట్ అమ్మాయిని ఆ, ముందుకు తీసుకువెళ్తుంది. She has a long way to go, she's extremely talented. In the bargain also want to అంటే సినిమా ఇండస్ట్రీ కలెక్టివ్ గా ఉంది అనే ఒక స్టేట్మెంట్ కి నేను ఎందుకు అంటున్నానంటే, బయటికి ఈ రోజు వచ్చి ఇక్కడ మాట్లాడకపోవచ్చు, వెనకాల చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు. There are lot of ఎంత సపోర్ట్ ఉందంటే between we're connecting the dots between all the groups. There are groups like Voice of Women who supporting the girl. There are groups uh, internally that they are talking about. There are producers who've come forward to work with her. One such producer is uh, Vivek Kuchibhotla, who's here. Uh, అంటే వర్క్ అష్యూరెన్స్ ఎట్లా ఇస్తాము మీరు అంటే, టాలెంట్ కి వర్క్ అష్యూరెన్స్ ఉంటుందండి. Just because she is a survivor తనకి మనం మనకు వర్క్ ఇస్తున్నాము కాదు. You also have to guarantee work for the survivor. In the bargain, there are uh, uh, um, uh, she's also working for a very big production, a very big director. Already తనకి వర్క్ అష్యూరెన్స్ ఇచ్చున్నారు, వర్క్ చేస్తున్నారు. ఆల్సో ఒక పెద్ద హీరో తనకి పర్సనల్ గా తన మేనేజర్ ద్వారా వ- పంపించి we're with you in the fight, we're going to give you work అని కూడా అమ్మాయికి ప్రామిస్ చేయడం జరిగింది. We're trying to tell you, దీని వల్ల ఏంటంటే ఇండస్ట్రీ నుంచి టాలెంట్ కి సపోర్ట్ ఉంటుంది. Her talent should be recognized. That's it. And questions please.
Before that ఒక మంచి వార్త ఏంటంటే, దీంట్లో ఈ డాన్సర్స్ యూనియన్లో ఇంతకు ముందు నుంచి కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇది చాలా ఉంది. నిన్న వాళ్ళందరూ వచ్చారు నా దగ్గరికి, ఆ డాన్సర్స్ యూనియన్ నుంచి అందరూ వచ్చి ఆ, ఈ అమ్మాయికి ఇంతకు ముందు కార్డు ఇవ్వకపోవటం కానీ, బహుశా ఇంతకు ముందు రిపోర్ట్ ఇది కోఆపరేట్ చేయట్లేదు, అసిస్టెంట్లు పంపట్లేదు, డాన్సర్స్ని పంపట్లేదు, ఇవన్నీ మరి చెయ్యము, ఎవ్- వీళ్ళకే కాదు నేను అడిగాను ఎవ్వరికీ చెయ్యకుండా ఉండాలి, ఇది ఇంతకు ముందు నుంచి మీరు చేస్తున్నారు కదా, ఇటువంటి చేయకూడదు అంటే they promised, తరకగా లెటర్ కూడా ఇస్తా ఉన్నారు. ఎవరైనా కానీ అందులో ఉన్న ప్రతి మెంబర్కి ఈక్వల్, పెద్ద మాస్టర్ అయినా చిన్న మాస్టర్ అయినా ఈక్వల్ మర్యాద, అదే సేమ్ రెస్పెక్ట్ కానీ అదే సప్లై కానీ చేస్తాము అనేది చెప్పారు. సో ఒక రకంగా ఈ అన్ని జరగటం వల్లే ఒక మంచి జరుగుతుంది ఫెడరేషన్లో కూడా. ఫెడరేషన్లో కొన్ని ఉన్నాయి, అవకతవకలు ఉన్నాయి, వాటిని సరి చేసుకుంటానికి ఇది ఒక మార్గం అవుతుంది. సో ఆ డాన్సర్స్ యూనియన్ వాళ్ళు ఎవరైతే ముందుకు వచ్చి చెప్పారో కేసుకు సంబంధం లేకుండా చెప్పిన విషయం అది. కేసుతో సంబంధం లేకుండా, కేసు మీరు ఏమన్నా చేసుకోండి సార్, కేసుతో సంబంధం లేకుండా చెప్పింది అది. కేసు మీరు ఎట్లా అయినా చేసుకోండి సార్, దాన్ని మంచి చెడు ఏది ఉంటే చేయండి మీరు, బట్ ఇది మాత్రం ఇక భవిష్యత్తులో జరగదు అనేది ప్రామిస్ చేశారు. So I thank that dancers union వాళ్ళు ఆ విషయం చెప్పినందుకు. నెక్స్ట్ దాము గారు.
సరే, we'll we'll go for questions మా. Stick to the problem, specifically for this problem. If anything over and above this problem, anything else you want to ask, myself, brother will be available later later point of time. Right now you stick to the problem and specific to that. ఈ అమ్మాయి మన దగ్గరికి వచ్చినప్పుడు మైనర్ అని తెలిసింది. So when in the enquiry, the process of the enquiry, we came to know that she was taken as assistant by the choreographer. దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ జరిగిందా లేదా ఇప్పుడు ఎంక్వైరీలో ఉంది. అది జరుగుంటే కనుక ఏ రకంగా జరిగింది, ఆ డీటెయిల్స్ తెలిసినప్పుడు ఏ రకంగా అలౌ చేశారనేది it's all process of enquiry no. So అది వచ్చినాక once that comes out, will make sure even the unions follow this guideline very strictly and the chamber will take care of it.
చాలా మంచి క్వశ్చన్ అడిగారు sir, which is a very valid question. మీరు దాని మీద you please continue working. Agreed sir, but media guidelines media guidelines apply to all the media, new media, digital media, electronic media, every media. There are media guidelines. No sir, no sir, we had to call all.
అమ్మా, don't don't cross talk, no.
Okay, well let me let me let me నేను ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్.
Let let us say what she has అంటే I handle
మీరు ఏ channel represent? Let me sir sir ఒక్క నిమిషం sir, let me let me address sir. మీరు స్వతంత్ర సార్, మీరు sir, you are representing T V nine నుంచి. నిన్న నేను I had to request నా మనకి media guidelines to report sexual abuse, rape, media guidelines Supreme Court ఇచ్చినటువంటివి నేను I had to forward it to including your channel. I had to talk about this to all the heads. I personally had reached out to many of the T V channel heads. Sir, we are bound not to give a detail of the person to ఆ అమ్మాయి యొక్క డీటెయిల్కి వెళ్ళగలుగుతుంది అనే ఒక సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ కూడా మీరు మీడియా తరపున ఇవ్వకూడదు. The moment you said that ఒక ప్రోగ్రామ్ పేరు ఏదైతే చెప్పారో అంత బయటకు వచ్చేసింది కదా. సో మీడియా రివీల్ చేసినట్టే కదా. మీరు చెప్పండి సార్.
చేయాలి. You are not supposed to reveal anything to the media in advance. ఈ పర్టికులర్ కేసులో మీడియా దగ్గరికి ఎందుకు వచ్చిందంటే because she has filed a police case on a certain section కాబట్టి ఎఫ్ఐఆర్ రావటం వల్ల మీడియాకి వచ్చింది. దా అది నిన్న మనం మాకు తెలిసినా కానీ నేను మీడియాలో బ్లో పోయింది నిన్న మార్నింగ్ అనుకుంటా. మార్నింగ్ మార్నింగ్ అయింది. Then we we had a meeting till evening six o'clock. After that మధ్యలో ఈ రిపోర్ట్స్ కూడా వస్తుంటుంటూ ఆ ప్రెస్ నోట్ రిలీజ్ చేయాల్సి వచ్చింది. బట్ ఈ కేసెస్ ఏ అయినా కానీ మనకి రిడ్రెసల్ కమిటీకి వచ్చినప్పుడు we are not supposed to give out
initially ఇవ్వకూడదు సార్.
until until unless
మీరు ఇందాక ఏదో క్వశ్చన్ అడిగారు. Sorry sir, he started the questions.
ఆయన
రెండు మూడు వారాలు.
That's a very delicate question, not to be revealed right now అండి. ఎంక్వైరీ ప్రాసెస్ అయిన తర్వాత చెప్తాం.
అది ఎంక్వైరీలో ఉంది కదా, hundred percent of the enquiry, whatever been identified will given to, it's open report, right?
Voice of women తరపున అది ఆల్ ఆఫ్ అస్ వేర్ సంగీత గారు, uh, ప్రేమ గారు and all the other women, Pragathi గారు, uh, ఇక్కడ నరాన్ లక్ష్మి గారు and all the women are part of the Voice of Women. I know sir, Samantha గారు ట్వీట్ చేసింది కూడా మన వాయిస్ ఆఫ్ విమెన్ తరపున వచ్చినటువంటి note. So see, Voice of Women are not separate from film industry. So chamber already government తోటి మనం మాట్లాడుతూనే ఉంది. మీకు బయటికి రాలేదు అంతే. ట్రాక్షన్ ఎప్పుడు వస్తుంది అంటే ఎవరైతే పెద్దవాళ్ళు మాట్లాడతారో అప్పుడే వస్తుంది. గవర్నమెంట్ తోటి మాట్లాడడం జరుగుతూనే ఉంది. వాయిస్ ఆఫ్ ఉమెన్ తరపున మన representation, all the women, we want this to be a safe working place. మేము గట్టిగా అడుగుతున్నాము. We are in touch with all the Supriya గారు, uh, తెలంగాణ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారితో కూడా మాట్లాడున్నారు. దాము గారు హ్యాస్ మెట్ శిఖా గోయల్ గారు, women safety wing. We are also sending another representation to speed up. High level committee నుంచి తమ్మారెడ్డి భరద్వాజ గారు and me, all of us are following up. Anjana, sorry Anjana.
In the sense interim order ఎప్పుడు వస్తుందంటే, yeah, I understand it's legal term, but see, ఇప్పుడు రిపోర్ట్ వచ్చేదాకా టైం పడుతుంది because we have to collect evidence, witnesses, there'll be the process. So ఈ లోపు ఏంటంటే ఇంకా ఏమన్నా డ్యామేజ్ జరగకూడదు అమ్మాయికి అని చెప్పి, that is that is why she has come, right? అంత ప్రీవియస్గా కూడా నాకు ఇలా సెక్షువల్ హెరాస్మెంట్ జరిగింది అండ్ ముందర కూడా జరగవచ్చు అని చెప్పి she is addressing it. So what we can do, okay, ఆ ముందర అయ్యిందా వర్క్ ప్లేస్లో అవ్వడము ఇదంతా, whatever the procedure is will go on. So right now ఒక్కసారి మాకు కంప్లైంట్ వచ్చాక what we have to see, ఫర్దర్గా జరగకూడదు ప్రివెంటివ్ మెజర్ కింద. సో విత్ that regard ఏమన్నా if the victim here and ఆ respondent, I don't want to say accused because it's too early, respondent మధ్య uh, మధ్యలో ఎవరన్నా మాటలు క్యారీ చేయడం, ఇది వి ఫిగర్డ్ అవుట్, మధ్యలో ఇన్ఫార్మర్ లాగా చెప్పడం అదంతా. సో అలాంటివన్నీ కట్ చేయమన్నాం. అంటే it's like రెస్ట్రైనింగ్ ఆర్డర్, ఆ అమ్మాయి దరిదాపుల్లోకి వాళ్ళు రావద్దు అని చెప్పి from respondent side, him or anybody for that matter approach అవ్వకూడదు.
Uh, also Anjana, because the position uh, of the uh, the respondent was higher and uh, they were heading the uh, post of the uh, association. So ఆ పవర్ని మిస్యూజ్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి interim order to step down till abeyance till the case is resolved.
Yes.
Yes, this has got nothing to do with court. This is committee.
లేదు లేదు, అంటే మీకు ఓకే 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 సంవత్సరానికి అట్ అన్ యావరేజ్ ఒకటి రెండు కేసెస్ వస్తూ ఉన్నాయి. రాకూడదు కాదు, రా- మనకి ఇంకా ఇప్పుడు యాక్చువల్లీ మేము ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాం. భరద్వాజ్ గారు చెప్పినట్టుగా మేము భరోసా ఇస్తాము, మీరు మాతో మాట్లాడొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు, అక్కడ ప్రగతి గారు అందరికీ పరిచయం, నామకం అందరికీ తెలుసు, ఆ, ఇక్కడ ఉన్నటువంటి అందరూ, ఆ, వివేక్ గారు తెలుసు, భరద్వాజ్ గారు తెలుసు, ఓహో వీళ్ళు ఈ ప్యానెల్లో ఉన్నారు, మేము ఇక్కడికి అప్రోచ్ అవ్వచ్చు అనేటువంటిది ఒక చాలా ఇంపార్టెంట్ అవేర్నెస్ పంపించాలి. నెక్స్ట్ స్టెప్స్ ఆఫ్ అవేర్నెస్ కి చాలానే ఆ, కృషి చేయాల్సిన అవసరం ఉంది. చాలా లాక్యునే ఉంది అక్కడ, not enough awareness which is happening. Sir దానికి ఒక ఆ, ఒక అవేర్నెస్ కి ఒక ప్రోటోకాల్ డిజైన్ చేశారు. Next one week ten days లో వర్కింగ్. ఏంటంటే ఎన్ని వచ్చినాయి అంటే సింగిల్ డిజిట్ లోనే వచ్చినాయి అండి. ఇంకా మేము ఆ, ఆ, పదుల సంఖ్యలో కూడా రాలేదు. వాటిలో కొన్ని రిజాల్వ్ అయిపోయిన కేసెస్ ఉన్నాయి, కొన్ని యాక్షన్ అంతటితో తీసుకుంటే సరిపోయిన కేసెస్ ఉన్నాయి, కొన్ని ఆ, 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 కొన్ని మనం చేయలేని కేసెస్ ఉన్నాయి, కొన్ని ఫేక్ కంప్లైంట్స్ ఉన్నాయి. అందులో రెండు ఫేక్ కంప్లైంట్స్ ఉన్నాయి. Let me tell you, there are fake complaints and we taken. అంటే చాలా మంది అడగచ్చు కదా, మహిళలు ఇవి మిస్యూజ్ చేస్తారేమో అని అడగచ్చు కదా. మిస్యూజ్ చేస్తారేమో అనే భయంతో మనం ఏం పెట్టకుండా ఉండకూడదు, ఇది ఉండాలి. ఫేక్ కంప్లైంట్స్ కి ఒక సెక్షన్ ఉంది. Kavya will be able to give that fake complaint వస్తే ఏం చేయాలి అనే సెక్షన్ పాష్ యాక్ట్ లో చాలా బాగా మెన్షన్ చేయబడి ఉంది. అండ్ ఇక్కడ కూర్చునేటువంటి కమిటీ ఎంక్వైరీ చేసినప్పుడు ఫ్యాక్ట్స్ బాగా ఫైండ్ అవుట్ చేస్తారు. ఫేక్ కంప్లైంట్ వచ్చినప్పుడు ఏం చేయాలో కూడా మనం అది చేసాం. మేల్ కొరియోగ్రాఫర్ కి వ్యతిరేకంగా వస్తే ఏం చేయాలి అని, అది విచారణ పూర్తయిన తర్వాత కానీ ఏమి రిలీఫ్ అమ్మాయి అడుగుతుంది, మనం ఏమి ఇవ్వచ్చు. మనం కోర్టు కాదండి ఇక్కడ, సివిల్ కోర్టుకు ఉండే పవర్స్ ఉంటాయి కానీ ఈ కమిటీకి, కానీ మనం కోర్టు కాదు. న్యాయపరంగా చట్టపరంగా అయితే Kavya, we should be able to tell that better. Kavya, would you want to add?
Prove అవుతాయి ఆయన మీద.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.